జోహార్ మురళీ నాయక్! జోహార్, జోహార్! జోహార్ మురళీ నాయక్! జోహార్, జోహార్! జోహార్, జోహార్! జోహార్, జోహార్!
జోహార్, జోహార్!
अमर रहे, अमर रहे!
मुरली नायक अमर
रहे! अमर रहे, अमर रहे!
मुरली नायक अमर है!
जोहार, जोहार!
ఎస్ఎన్ భాయ్, వచ్చేయ్ కొంచెం.
జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు!
మొన్నటి దినం భారతదేశ సరిహద్దుల్లో శత్రు దేశంతో పోరాడుతూ వీరమరణం పొందిన మురళీ నాయక్ మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఆయన ఈ దేశానికి చేసిన సేవల్ని గుర్తుంచుకుంటూ ఆయనకి ఒక సెల్యూట్ చేస్తున్నాం. అలాగే ఇలాంటి బిడ్డని కన్నందుకు వారి తల్లిదండ్రులను కూడా మేము ఒక సెల్యూట్ చేస్తున్నాం. ఈరోజు మేమంతా ఇక్కడ నిలబడి ఇట్లా మాట్లాడుతున్నందుకు కారణం, ఎవరైతే ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ మా బార్డర్స్లో మమ్మల్ని కాపాడుతున్నారో, ఈ దేశాన్ని కాపాడుతున్నారో, వారి వల్లనే ఈ సివిలియన్స్ ఈరోజు సేఫ్గా ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, మా పార్టీ కూడా దీనికి చాలా సమర్థిస్తా ఉంది. ఏదైతే పహల్గాం దుర్ఘటన జరిగిందో, దాని తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని, ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేందుకు ఏదైతే ఆపరేషన్ సింధూర్ చేసిందో దానికి మేము పూర్తిగా సపోర్ట్ చేసినాం, చేస్తున్నాం. అదేగాక ఏదైతే ఈ యుద్ధం జరుగుతోందో దానికంతా మేము సపోర్ట్ చేస్తూ, అవసరమైతే మా పార్టీ తరఫున ఎలాంటి సహాయం కావాలన్నా ప్రతి దానికి మేము తోడుగా ఉంటామని కూడా ఈ మన గవర్నమెంట్కి మేము పూర్తిగా సపోర్ట్ ఉంటామని కానీ తెలియజేస్తున్నాం. మురళీ నాయక్ అంత్యక్రియలకు కదిరి నుండి ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలని, అలాగే మేమంతా రేపు ప్రొద్దున్నే 7 గంటలకు పోయి ఆయన భౌతిక పార్థివ దేహానికి మేము నివాళులు అర్పించడానికి మేమంతా పోతున్నాం. కాబట్టి మీరంతా తప్పకుండా ఈ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాంలో భాగం కావాలని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. మురళీ నాయక్ 14 మందిని చంపి దాని తర్వాత ఆయన వీరమరణం పొందినారు. కాబట్టి ఈరోజు అదేగాక నాందేడ్లో, తెలంగాణలో కూడా వీరమరణం పొందినారు. వాళ్ళకు కూడా మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. రేపులా మన్నాడు 13వ తేదీ మంగళవారం జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంట్ మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మురళీ నాయక్ ఇంటికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకి పరామర్శించడానికి వస్తున్నారు. ఆ ప్రోగ్రాంలో కూడా ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, అందరూ వచ్చి వారి తల్లిదండ్రుల్ని ఓదార్చడానికి రావాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ మురళీ నాయక్కి మేము ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. అమర్ రహే, అమర్ రహే, జోహార్ జోహార్.
మొన్నటి రోజు దేశ సరిహద్దుల్లో భారతదేశం కోసం, మనందరి కోసం ప్రాణాలు అర్పించిన మన జిల్లావాసి, గోరంట్ల మండలంలో ఒక ఎస్టీ కులానికి చెందిన మురళీ నాయక్ అనే ఒక యువకుడు భారతదేశ కోసం పోరాటం చేసి 14 మందిని చంపి ఆయన వీరమరణం పొందడం నిజంగా భారతదేశానికి గర్వకారణం, మరీ ముఖ్యంగా మా అనంతపురం జిల్లాకు కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఆయన సేవలు, ఆయన చేసిన త్యాగం ఎలాంటిదో మనమందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన నివాళులు అర్పిస్తున్నారు. ఆయన కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని చెప్పి ప్రతి ఒక్కరూ ముందరకు వస్తున్నారు. అంటే ఈ భారతదేశంలో ఏదైతే ముష్కరులు, పాకిస్తాన్ ముష్కరులు మన దేశంలో చొరబడి మనకు, మన సామాన్య మానవునికి ప్రాణాలకి కూడా ఇది లేకోకుండా వాళ్ళు చేస్తున్న దానికి ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆపరేషన్ మొదలుపెట్టడం నిజంగా గర్వకారణం. దీంట్లో మొన్నటికి మొన్ననే పాకిస్తాన్ చేతులు ఎత్తేసి ప్రధాని పారిపోవడం, అదేవిధంగా అక్కడ ఉండే మంత్రులు పారిపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటే భారతదేశం యొక్క విలువ, గౌరవం ప్రపంచవ్యాప్తంగా ఎంత పెరిగిందంటే భారతదేశం అనుకుంటే ఏమైనా చేయగలదని చెప్పి మనం అందరూ కూడా చెప్పుకునే పరిస్థితి వస్తుంది. మనం కాలరెగేసుకునే పరిస్థితి వస్తుంది భారతదేశంలో ఉన్నామని గర్వించడానికి. కాబట్టి ఈరోజు ఈ వీరమరణం పొందిన ఇంకా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వారి వారి కుటుంబాలకు వాళ్ళకు కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మన మురళీ నాయక్ గారు ఎంత త్యాగం చేశారంటే భారతదేశం కోసం ఆయన జీవితాంతం ప్రతి ఒక్కరూ స్మరించుకునే విధంగా అర్పిస్తున్నాం. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ ఎల్లవేళలా మేము అండగా ఉండామని చెప్పి మేము ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకున్నాం. కాబట్టి రేపు కూడా మేము ఆయన భౌతికాయానికి పోయి దగ్గరుండి ఏదైతే ఆయన భౌతికాయానికి పోయి మనం కూడా నివాళులు అర్పిస్తాం. అదేవిధంగా మా నాయకులు కూడా 13వ తేదీ వస్తున్నారు. ఆయన కార్యక్రమంలో కూడా మనం అందరూ కూడా పాలు పంచుకొని ఆ కుటుంబానికి వైసీపీ తరఫున మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.